అందరికీ నమస్కారం. ముందుగా మన ఛానల్ Mini Vlogs Devotionalకి అయితే స్వాగతం. ఈరోజు అయితే నేను మీకు ఆరవ అవతారం, అదే విష్ణుమూర్తి యొక్క ఆరవ అవతారం గురించి అయితే చెప్పబోతున్నాను. అదే పరశురామ అవతారం. త్రేతాయుగంలో చాలామంది రాజులు అహంకారంతో ఉండేవారు, ప్రజలను బాధ పెట్టేవారు, మునుల యజ్ఞాలను అడ్డుకునేవారు. అందులో ఒకడు కర్తవీర్య అర్జునుడు అనే రాజు. అతనికి వెయ్యి చేతులు ఉండేవి. శివుడు ఇచ్చిన వరం వల్ల అతను చాలా శక్తివంతుడయ్యాడు. మొదటి మంచి రాజు, కానీ తర్వాత అహంకారంతో మారిపోయాడు. ఒకరోజు వేటకు వెళ్ళి అలసిపోయి జమదగ్ని మహర్షి ఆశ్రమానికి అయితే వచ్చాడు. మహర్షి భార్య రేణుకమ్మ అతనికి ఆతిథ్యం ఇచ్చింది. ఆ ఆశ్రమంలో కామధేనువు అనే దివ్య గోవు ఉండేది. ఆ గోవు వల్ల ఎన్ని ఎన్ని మంది వచ్చినా వెంటనే వంటలు సిద్ధమవుతాయి. అది చూసి కర్తవీర్య అర్జునుడు ఆశపడ్డాడు. అతను మహర్షిని అడిగాడు, ఈ గోవును నాకు ఇవ్వండి. అప్పుడు మహర్షి చెప్పారు, ఇది దివ్య గోవు, నా యజ్ఞానికి అవసరం, నేను ఇవ్వలేను అని. అది విని రాజు కోపంతో బలవంతంగా గోవును తీసుకువెళ్లారు. కొన్ని రోజుల తర్వాత మళ్ళీ వచ్చి నా మాట ఎందుకు వినలేదు అని కోపంతో జమదగ్ని మహర్షిని చంపేశారు. రేణుకమ్మ కన్నీళ్లు పెట్టుకుంది. రేణుకమ్మకు కుమారుడే పరశురాముడు. శివుడు ఇచ్చిన కొడలి అతని వద్ద ఉండేది. శివుడు కొడలి ఎలా ఇచ్చారు పరశురాముడికి? ఎందుకంటే పరశురాముడు చిన్నప్పటి నుంచే శివుని భక్తుడు, తపస్సు చేసేవాడు, శివుని ఎప్పుడు ధ్యానం చేసేవాడు. ఆయన హృదయంలో ఎప్పుడు శివుడు ఉండేవాడు. పరశురాముడు చేసిన భక్తి చూసి శివుడు ఆనందపడ్డాడు. నీవు నిజమైన భక్తుడివి, ధర్మాన్ని కాపాడేందుకు పుట్టావు, నీకు ఒక ప్రత్యేకమైన ఆయుధం కావాలి అని శివుడు అన్నాడు. శివుడు తన దివ్య ఆయుధం పరశు అంటే కొడలి పరశురాముడికి ఇచ్చాడు. ఆ ఆయుధం శక్తివంతమైనది, దివ్యమైనది, ఎవరు దీన్ని ఎదుర్కోలేరు అని చెప్పారు. దానికి శివుడు, పరశురామ, ఈ పరశుతో నీవు అధర్మాన్ని నాశనం చేస్తావు, అహంకారం తగ్గిస్తావు శత్రువులది, ఎప్పుడు ధర్మం కోసం మాత్రమే దీన్ని వాడు అని చెప్పారు. అలా పరశురాముడికి కొడవలి ఆయుధం వచ్చింది. అందుకే శివుడు ఇచ్చిన కొడవలి అతని వద్ద ఉండేది. అందుకే ఆయన పేరు పరశురాముడు అయ్యింది. తండ్రి మరణం చూసి పరశురాముడు అన్నాడు, శత్రువుల అహంకారం పోయే వరకు నేను ఆగను, వారిని ఇరవై ఒక్కసార్లు జయిస్తాను అని అన్నారు. మొదట కర్తవీర్య అర్జున్ని చంపాడు. తర్వాత మిగతా రాజుల మీద యుద్ధం చేశాడు. శత్రువులను ఇరవై ఒక్కసార్లు జయించాడు. ప్రజలకు శాంతి ఇచ్చాడు. పరశురాముడు చిరంజీవి. రామాయణంలో రాముణ్ణి పరీక్షించాడు. మహాభారతంలో భీముడు, ద్రోణుడు కర్ణుడు లాంటి వీరులకు ఆయుధ విద్య నేర్పాడు. ఈ కథ మనకు చెప్పేది ఏంటంటే, వరమిచ్చిన వినయం లేకపోతే అది అహంకారంగా మారుతుంది. అహంకారం చివరికి నాశనం అవుతుంది. ధర్మమే ఎప్పటికీ గెలుస్తుంది. ఇలా మన కథ అయితే ముగిసింది పరశురాముడిది. మీకు ఏమైనా సందే సందేహాలు ఉంటే కింద కామెంట్ సెషన్లో అయితే మెన్షన్ చేయండి. అలానే మీకు ఏమైనా తెలుసుకోవాలనుకున్నా సరే కింద కామెంట్ సెషన్లో అయితే మెన్షన్ చేయండి. ఈ కథ ఇప్పటి వరకు మీరు వింటున్నట్టయితే ఒక లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. Thank you. ఓం నమో వాసుదేవాయ నమః.